Hi, hello. Latha Latha సరగమాడి సుహాసిని సుమాలతో వయస్సుతో వసంతమాడి వరించని సరాలతో మిలా మిలా హిమాలే జల జల ముత్యాలుగా తల తల గలాన తటిల్లత హారాలుగా చేతులు తాకిన కొండలకి జననము వచ్చినది ముందుకు సాగిన ముచ్చటలో మూవలు పలికినది ఒక స్వర్గం తలదించి ఇలా చేరే క్షణాలలో అందాలలో మహో మహోదయం భూలోకమే నవోదయం. ఎలా ఉందండి ఈ సాంగ్? బాగుందా? నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోద్దు. సో కాస్త కొత్తగా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. రొటీన్ గా ఎప్పుడు వంటలు చూపిస్తూ మాట్లాడుతున్నాను కదా, సో ఇలా వీడియో స్టార్ట్ చేసే ముందు కొంచెం అలా ఒక 4-5 లైన్స్ సాంగ్ పాడేసి ఇంకా వీడియోని కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, please subscribe my channel. And ఇది మీకు ఎలా అనిపిస్తుందో మీ ఫీడ్బ్యాక్ ని నాతో కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. సో మంచిగా అనిపిస్తే కంటిన్యూ చేస్తాను, లేదు అని అంటే నార్మల్ గానే వీడియోస్ చేస్తాను.
మొత్తానికైతే మన కిచెన్లోకి ఒక కొత్త రకం కూరగాయలు అయితే వచ్చేసాయి అనమాట చాలా రోజుల తర్వాత. ఎందుకు అని అంటే ఇప్పుడు సీజన్ కదండి, బొడకాకరకాయలు మన సైడ్ కూడా చాలా దొరుకుతాయి అండ్ ఇక్కడ కూడా దొరుకుతాయి. విచిత్రం ఏంటంటే అండి, మన దగ్గర ఏమో 120 రూపీస్ పర్ కేజీ, అలా అంటే 400 450 వరకే ఉంటుంది మన దగ్గర కేజీ. ఇక్కడ వచ్చేసి 160 రూపీస్ పర్ కేజీ అనమాట. అదేంటో నాకు అర్థం కాదు, ఇంత తక్కువకి దొరుకుతాయి, అది ఏంటో అర్థం కాదనమాట. సో ఏదైతే ఏంటి, మొత్తానికైతే మనకైతే బొడకాకరకాయలు హెల్త్కి చాలా మంచిది కదా. సో ఇంకా మా ఆయన అయితే వచ్చినట్టున్నాయి, చూడగానే పట్టుకొచ్చేసాడు. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఏంటి అంటే చెట్టే ఉందన్నమాట. ఈ బొడకాకరకాయ చెట్టులో ఏంటి అంటే దీన్ని బొడకాకరకాయ, మేమైతే బొడకాకరకాయ అనే అంటామండి, ఆ కాకరకాయ అని కూడా అని అంటారు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చెట్టు కూడా ఉందన్నమాట. ఇది మేల్ ఫీమేల్ రెండు ఉంటాయి చెట్లు. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మొన్న వెళ్ళినప్పుడు అయితే చిన్న చిన్న పిందెలు అయితే ఉన్నాయన్నమాట. కాకపోతే కోతుల వల్ల అసలు సరిగ్గా అవైతే కోతులు కొంచెం చిన్నవి పెద్దగా కాగానే తెంపేసుకొని తింటున్నాయని చెప్పేసి మా అమ్మ అందనమాట. ఇంకా కర్రీ వండడానికి వస్తే దీన్ని అయితే సూప్ పెట్టుకుంటారు, ఇట్లా టమాటా వేసి వండుకుంటారు, ఫ్రై కూడా చేసుకుంటారు. మీరు ఎలా చేసుకుంటారో నాతో షేర్ చేసుకోండి. వీడియో అయితే ఇది వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వడం.